ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవి నమః. Vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం ఉగాది అంటే విశ్వావసు నామ సంవత్సర ఫలితాలని చెప్పుకోబోతున్నాం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఏడాది అద్భుతంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలి, అందరికీ సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మనం ఈ సంవత్సర రాశి ఫలాలని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఓవరాల్గా అంటే మనకి ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం ఉండటం వలన వాటిని బేస్ చేసుకుని ఏడాదంతా ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ఫలితాలు మాత్రమే. మన ఒరిజినల్ జాతకాన్ని మనం ఒక్కసారి పరిశీలించుకుంటే, అంటే మనం పుట్టిన జాతకం పుట్టిన తేదీని అనుసరించి ఆ జాతకాన్ని ఒకసారి మనం చూసుకుంటే అక్కడ బాగుండి ఈ గోచారం కూడా ప్లస్ అయిందనుకోండి, వారికి మాత్రం అద్భుతాలు జరుగుతాయి. అలాగే అక్కడ బాగా లోలో ఉండి గోచారం అద్భుతంగా ఉంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ జరుగుతూ ఉంటుంది. అందువలన మీరు ఏం చేయాలి అంటే వీలైనంత వరకు ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే మీ ఒరిజినల్ జాతకాన్ని కూడా ఒక్కసారి చూపించుకున్నట్లయితే ఈ గోచార ఫలితాలని రెండు సింక్రనైజ్ చేసి బాగా చూడగలిగితే మీకు ఒక మార్గనిర్దేశకత్వం అనేది జరుగుతుంది. దాన్ని అనుసరించి అద్భుతంగా ముందుకు వెళ్ళచ్చు. అలాగే యాజ్ టీజ్గా మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఈ హోమాలు అవన్నీ తొందరలోనే మనం ఈ ఆలయ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకుని విగ్రహ ప్రతిష్టకు కూడా వెళ్ళబోతున్నాం. అలాగే మీ అందరికీ మరొక్క మారు ఉగాది శుభాకాంక్షలు. మన వీడియోలు మీ అందరికీ నచ్చాలని, నచ్చేటట్టుగా నేను చెప్తున్నానని భావిస్తున్నాను. మీ అందరూ ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి మన వీడియోస్ను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ముందుకు తీసుకువెళ్ళండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో ఫలితాలు ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఈ వృషభ రాశిలో ఉంటారు.
వీరందరూ కూడా. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. మరి ఈ రాశి వారికి ఈ ప్రధానమైనటువంటి గురువు, శని, రాహుకేతువుల సంచారం మీద ఈ ఏడాది ఫలితాలంతా కొంత, అంటే మనకేమిటంటే మిగతా గ్రహాలన్నీ ముప్పై రోజులు, నలభై ఐదు రోజులు ఇలా ఉంటాయి సంచారాలు. అందుకే మనం అక్కడికి వచ్చేటప్పటికి పక్ష ఫలితాలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం. కాకపోతే ఏమిటంటే ఈ ప్రధానమైనటువంటి గ్రహాలు, ఇప్పుడు శని భగవానుడు ఉన్న ఉన్నారనుకోండి, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఇలా అన్నమాట. మనం ఆ విధంగా చూసుకున్నట్లయితే గురుగ్రహం అంటే గురువుగారు ఎలా ఉంటారు మనకి ఏడాది అంటే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు జన్మంలో అంటే వృషభ రాశిలోనే వారు సంచరిస్తూ ఉంటారు. దీనివలన కాస్త మనస్సుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు మిథునంలోకి ప్రవేశిస్తారు. అంటే ఈ రాశి వారికి ద్వితీయంలో సంచరించడం జరుగుతుంది. ఈ ద్వితీయ సంచారం వలన గురువుగారు ఈ రాశి వారికి ధనలాభం అయితే కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటకంలో తృతీయంలో సంచరిస్తాడు. అక్కడికి వచ్చేటప్పటికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు మరలా వక్రించి మిథునంలోకి ద్వితీయంలోకి రావటం ధనలాభం అనేది వస్తుంది. మరి శని భగవానుడు సంచారం ఈ ఏడాది అంటే ముప్పయో తేదీన మార్చి ముప్పయో తేదీన మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా లాభస్థానం అంటే పదకొండవ స్థానంలో ఈ రాశి వారికి సంచరించడం వలన సర్వకార్య సిద్ధి ఉంటుంది. ఈ ఏడాదంతా ఏ కార్యం తలపెట్టినా సరే వృషభ రాశి వారికి సానుకూలంగా ఉంటుంది. అలాగే రాహుకేతువుల సంచారం పరిశీలించినట్లయితే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు యాజ్ it ఈజ్గా ఉంటాడు. అంటే మీనంలో రాహువు, కన్యలో కేతువు. రాహువు లాభంలో ఉన్నాడు, కేతువు పంచమంలో ఉన్నాడు. దీనివలన సర్వకార్య సిద్ధి ప్రస్తుతం అంతా బాగానే ఉంది. అలాగే పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే పద్దెనిమిది ఐదో నెలలో మనకి రాహువు కుంభంలోకి వెళ్తున్నాడు, కేతువు సింహంలోకి వస్తున్నాడు. దీనివలన శుభాశుభం కాస్త మంచిగానే ఉంటుంది. అంటే ఈ ఏడాదంతా కూడా శని రాహుకేతుల వలన మీకు మంచి జరుగుతుంది. గురువు గారు మాత్రం మధ్యలో కాస్త అక్టోబర్, నవంబరు, కాస్త డిసెంబర్ అటు ఇటుగా టూ అండ్ హాఫ్ మంత్స్ మాత్రం మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటారు. మరి ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశివారికి మీ గోచార ఫలితం ఏడాది పరిశీలన చేసినట్లయితే చాలా ఎక్కువ మోతాదులో అంటే సుమారు సెవెంటీ పర్సెంట్ పైనే మీకు శుభ ఫలితాలు ఉంటాయి. ఉత్సాహభరితంగా కూడా మీ వ్యవహారం ఉంటుంది. అలాగే ఏ కార్యం తలపెట్టినా సరే చాలా ఫాస్ట్గా నెరవేరటం, మీకు అందరూ కూడా సహకరించడం జరుగుతూ ఉంది. అనుకూలమైనటువంటి అంటే వృత్తి వ్యాపారాల్లో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలంగా ఉంటుంది. మీ మాట అంటే విలువ పెరుగుతుంది. శరీరానికి కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. అలాగే ఇంటి యందు ఏదైనా శుభకార్యాలు చేసినట్లయితే అవి కూడా చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. భూములు కొనాలనుకున్న గృహాలు కూడా ఆటోమేటిక్గా అనుకోకుండా జరిగిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం అనుకుంటా ఉంటాం, ఏం లేదమ్మా ఒకసారి ఏదో ఆలోచించాము, సడన్గా వెళ్ళి చూసాము, అనుకోకుండా కొనేసాము అంటారు చూసారా, అలా జరిగిపోతూ ఉంటుంది. అలాగే మీకున్నటువంటి నరదృష్టి, శత్రుపీడ, రుణబాధలు కూడా కాస్త తొలగే పరిస్థితులు ఉన్నాయి. నూతన పదవీ యోగం కూడా కనిపిస్తూ ఉంది. ధనధాన్య సమృద్ధి కూడా ఉంది. తరచూ పుణ్యతీర్థాలు కూడా చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే కొంతమంది నూతన దేవాలయాలు, అలాగే ఒక మంచి కార్యాల్లో నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టడం, మీరు కూడా భాగస్వాములు కావటం జరుగుతూ ఉంటుంది. అన్నదానంలో కూడా పాల్గొనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే బంధుమిత్రుల్లో కూడా కీర్తి, గౌరవం కూడా లభిస్తూ ఉంది. ఏదైనా మీరు అనుకుంటే వెంటనే కార్యసిద్ధి కూడా జరుగుతూ ఉంది. సకల కార్యసిద్ధితో కూడా చాలా ఉత్సాహభరితంగా ఉంటారు. మరి అందరికీ ఇష్టపడేటువంటి వ్యక్తులుగా మీరు ఉంటారు. అంటే కొంత ధన వ్యయం, కాస్త చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవి ఎలా వస్తాయో అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి. భార్యాభర్తలు మాత్రం మీకు ఇటు హస్బెండ్ అయినా ఈ రాశివారు లేదంటే వైఫ్ అయినా సరే సంతాన లాభం ఉంటుంది. వారి వలన కూడా కాస్త మంచి జరుగుతూ ఉంటుంది. ఇక రాహుకేతువుల సంచారం కూడా మీకు మానసికంగా సంతోషం కల్పిస్తూ ఉంది. మరి యావరేజ్గా సంవత్సరం మొదట్లో ఎలా ఉంటుందంటే ప్రారంభ కాలంలో కొంత మీకు మొదటే చెప్పాను, మనస్సు ఇబ్బంది పడటం, మానసికంగా కొంత మీకు ఎందుకో తెలియని డిప్రెషన్ కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్ని ప్రయత్నాలు కూడా లేదంటే ప్రయాణాలు కూడా విఘ్నాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కోర్టు కేసులు ఆలస్యం అవుతాయి. ప్రభుత్వ అనుమతులు కూడా నిలిచిపోయేటువంటి పరిస్థితి. మరి కోర్టులో కానీ ఇటు పోలీస్ స్టేషన్ లావాదేవీలు కానీ, అంటే పోలీస్ స్టేషన్ కేసులు ఇలాంటివన్నీ కూడా మీకు కాస్త అప్ అండ్ డౌన్గా ఉంటాయి. ఒక్కొక్కసారి మీరు జరి మనం ప్రయాణాలు చేసేటప్పుడు ఈ లైసెన్సులు ఇవన్నీ లేకపోయినట్లయితే మనం ఫైన్ కూడా కట్టాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మానసిక ధైర్యం కోల్పోతారు.
భోజనం కూడా టైంకి చేయలేకపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రారంభం కాలంలో చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి. అలాగే ఆ తర్వాత కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మీకు మానసికంగా బాగుంటుంది. ధన వ్యయం కంటే ధన వృద్ధి ఎక్కువగా ఉంటుంది. అలాగే నేను ఏదైనా పని చేయగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అలాగే ఏదైనా వస్తువులు కూడా కొనుగోలు చేసుకుంటారు. ముఖ్యంగా ఈ మంచి విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు ఎక్కువగా వినటం, దానివలన కూడా మీరు మంచి పొందేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక సంవత్సరం మధ్య తీసుకున్నట్లయితే మీకు చెప్పాను కదా, సంతాన వృద్ధి కానీ, సర్వకార్యందు జయాలు కానీ, విశేష కీర్తి లభించడం కావచ్చు. అలాగే మీరు కోరుకున్నటువంటి వస్త్రాలు కానీ ఏదైనా అనుకున్నట్లయితే ఆ పని పూర్తి చేయటం, నూతన వస్తువాహన లాభాలు కూడా ఉంటుంది. మానసిక శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీరు అనుకోకుండా ఇందాకే నేను చెప్పినట్టు ఏదైనా ఒకటి తలచారనుకోండి, సడన్గా పనులు అయిపోవటం జరుగుతూ ఉంటుంది. అలాగే గతంలో ఏదైనా వాయిదా పడినట్లయితే ఆ పని అయిపోతాయి, ఇంకా అక్కడైతే ఇబ్బంది అయితే ఏం కనపట్టలేదు. వివాహాది ప్రయత్నాలు కూడా సఫలం అవటం ఉంటుంది. పెద్దవారిని కలవాలనుకున్నా సరే ప్రభుత్వపరమైనటువంటి మినిస్టర్స్ కావచ్చు, ఎవరినైనా సరే కలిసేటువంటి పరిస్థితులు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా పదవీ యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా ఈ సంవత్సరం ఎండింగ్లోకి వచ్చేటప్పటికి చిన్న పనులు ల్యాగ్ అవుతాయి, అంటే చిన్నపాటి మంద కుడిగా సాగేటువంటి పరిస్థితి అయితే ఉంటాయి. అలాగే సజ్జన సాంగత్యం కూడా బాగుంటుంది. కాకపోతే కొద్దిగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక కార్యం చేసేటప్పుడు కాస్త రాజీ ధోరణి మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే నేను రాజీ పడను, నేను అలాగే మొండిగా ఉంటాను అని అంటే మాత్రం అవదు. ఎవరితోనైనా మాట పట్టింపులొద్దు. అవసరమైతే ఎందుకురా నీతో నాకు గొడవ అనేటువంటి పరిస్థితుల్లో ఉంటే బెటరు. అలాగే ఏదైనా చిన్నపాటి నష్టాన్ని కూడా తొందరగానే మీరు, అంటే అది ఎక్కువ నష్టపోకుండా మీరు దాన్ని చక్కబెట్టుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఎక్కువగా మీరు గుర్తుపెట్టుకోండి, దుష్ట సాంగత్యం అంటారు చూసారా, ఆ నెగిటివ్ ఫ్రంట్స్ని మాత్రం మీరు కట్ చేసుకోకపోతే వ్యసనాలు పెరిగిపోతాయి. దానివలన కూడా ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ప్రయాణాలు కూడా మధ్యలోనే ఆగిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అలాగే అంటే ఈ రెండింగ్కి వచ్చేటప్పటికి కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్నసరి వ్యక్తులతో మీరు పరిచయాలు పెంచుకోవటం, స్నేహం పేరిట చెడు అలవాట్లకి మాత్రం మీరు బానిసలు అవటం చేస్తే దెబ్బతింటారు. విద్యార్థులకైతే బాగుంటుంది, ర్యాంకులు కూడా బాగుంటాయి. అలాగే ఏదైనా మీరు అనుకున్నటువంటి విద్యా సంస్థల్లో కూడా సీట్లు సంపాదిస్తారు. నిరుద్యోగులకు కూడా బాగుంది, ఉద్యోగ సంపాదన బాగుంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా బాగుంది. పై అధికారుల దగ్గర గుర్తింపు కావచ్చు, గౌరవ మర్యాదలు పెరగటం కావచ్చు, ఏదైనా బదిలీలు ఉంటే మీరు అనుకున్నమైనటువంటి స్థలాలకు బదిలీ పొందడం కూడా జరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. ఆ వ్యాపార అభివృద్ధి బాగుంది. నూతన ప్రణాళికలు కూడా పటాలెక్కిస్తారు. ఏదైనా కొత్తగా మీరు వ్యాపార సంస్థలు తెరవాలనుకున్నా తెరవగలుగుతారు.
కార్మికులకైతే కాస్త తక్కువ శ్రమతో మీరు కంప్లీట్ చేసుకుంటారు మీ పనులు, గుర్తింపు పెరుగుతుంది, యాజమాన్యంతో కూడా అనుకూలత కూడా బాగుంది. అలాగే మంచి అట్మాస్ఫియర్ అయితే బాగుంటుంది, శాలరీస్ కూడా పెరిగేటువంటి పరిస్థితులు అయితే ఉంటుంది. వ్యవసాయదారులకైతే మనకి వ్యవసాయం ఏదైనా పురుగు పడుతుందా లేకపోతే మరొకటి ఇలాంటి భయాలు ఉంటాయి. అలాంటి భయాలు తగ్గటం, దిగుబడి కూడా పెరుగుతూ ఉంది. అలాగే మీ ఉత్పత్తులకు కూడా ధరలు పెరగటం, మీకంతా అనుకూలమైనటువంటి పరిస్థితులు వ్యవసాయదారులకు ఉన్నాయి. అలాగే ఆక్వాకల్చర్ చేసేటువంటి ఈ రొయ్యలు, చేపల చెరువుల వారికి కూడా చాలా బాగుంది, మీకు కూడా డబ్బులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కళాకారులకు కూడా బాగుంటుంది, ప్రభుత్వ గుర్తింపు కూడా లభిస్తుంది. అలాగే ప్రజల్లో కూడా మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి, సత్కారాలు కూడా అందుకుంటారు. అలాగే సినీ సినీ రంగంలో ఉన్నవారికి కూడా కాస్త మంచి వేషాలు రావటం, పురోగతి ఉంటుంది. అలాగే ఏదైనా ప్రొడ్యూసర్స్ కూడా బాగుంటుంది, నూతన ప్రాజెక్టులు సకాలంలో చేయగలుగుతారు. అలాగే హిట్లు సాధిస్తారు. ఇక మీ సినిమాలకు కూడా అవార్డులు, రివార్డులు కూడా వచ్చే పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులకు కూడా ప్రజాదరణ పెరగటం, ప్రభుత్వ గుర్తింపు పొందడం, నూతన రాజకీయ పదవీ యోగం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే ఎన్ఆర్ఐలు అంటే విదేశంలో నివసిస్తున్న వారికి కూడా బాగుంది, మంచి గుర్తింపు వస్తుంది, ఆర్థికంగా కూడా బలపడతారు. విదేశీ ఛాన్సులు అంటే మన ఎక్కడున్న వారికి కూడా మీకు విదేశీ ఛాన్సులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రీ మనకి షేర్ మార్కెట్ కూడా అనుకూలంగా ఉంది. అయితే మనం ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఈ ఏడాది ఏ గ్రహాలకి మనం శాంతులు చేసుకోవాలంటే చంద్రుడు, బుధుడు, గురుడు, రాహుకేతువులు వీళ్ళకి శాంతులు చేసుకున్నట్లయితే బాగుంటుంది. లేదంటే నవగ్రహ శాంత హోమం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ రాశి వారికి లక్కీ డేట్ ఏమిటంటే సిక్స్ బాగుంటుంది. సిక్స్ అనే నెంబర్ మీకు కలిసి వస్తుంది. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలు కానీ శుక్రవారం కానీ బాగుంటుంది. అలాగే ఐదు, ఎనిమిది తేదీల్లో కూడా శనివారం కూడా మీకు అనుకూలమైనటువంటి తేదీలు వారాలుగానే చెప్పచ్చు. మరి వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ముఖ్యంగా నవగ్రహ శాంతి హోమం చేసుకోండి. అలాగే నవగ్రహ మంత్రం ఏమిటి? ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం చదువుకోవటం. అలాగే ఎప్పుడైతే శని లాభస్థితిలో ఉన్నాడో శనికి గురువుగారైనటువంటి కాలభైరవుడికి మీరు ఎక్కువగా ఆరాధన చేస్తే ఇంకా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. కాలభైరవుడికి మన ఇష్టదైవం కదా, మన ఇష్టదైవం కాలభైరవుడు. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం పంతొమ్మిది సార్లు చదవండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.